ఈ వీడియో మీకు ఈరోజు తప్పకుండా నచ్చుతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి ప్లీజ్ అండి. హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు ఈ బోడ కాకరకాయలతోటి ఒక కూర, ఒక బాజీ చేసి చూపిస్తాను. మేమైతే వీటిని బోడ కాకరకాయలు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. కొందరు ఆగాకరకాయలు అని కూడా అంటారట. ఈ బోడ కాకరకాయలు ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఈ 2 నెలల్లోనే ఎక్కువగా దొరుకుతాయి. రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది. 250 రూపాయలు, 300 రూపాయల కేజీ ఉన్నాయి. ఇవి దొరికినప్పుడే ఇలా చేసుకోవాలి. మాకైతే ఇవి చాలా ఇష్టం. అందుకే ఎంత రేటు ఉన్నా కూడా మేమైతే వీటిని తెచ్చుకొని ఇలా కర్రీ చేసుకుంటాము. ఇలా మనం కాకరకాయలన్నింటినీ వాటర్లో వేసి తొడిమెలన్నీ తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. 2 సార్లు కడుగుతున్నానండి నేను. ఇలా చక్కగా కడిగేసుకొని ఇవి ఆకు మరకలు ఇలా మనం చక్కగా తుడిచి రుద్దినట్టు చేసి కడుక్కోవాలి. ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇంకా ఇవి కొంచెం ముదిరిన కాయలు, లావుగా ముదిరిన కాయలండి ఇవి. వీటితో నేను బాజీ చేసి చూపిస్తాను. మాకు ఇలా కొంచెం ముదిరిన కాయలతోటి బాజీ ఇష్టం, అందుకే నేను కొంచెం పెద్ద పెద్ద కాయల్ని బాజీ కోసం తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా తొడిమెలు తీసేసి కడుక్కొని ఒక ఉతికిన బట్టపై వేసి తుడుస్తున్నాను. ఎందుకంటే మనం ఆయిల్లో వేస్తే ఇవి ఆయిల్ అంతా చిటపటాన్ని చిల్లిపోతుంది. వీటిని ఇలా శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఇలా తుడిచి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి బాజీ కోసం, అవి కూర కోసం. ఈ కూర కోసం అయితే నేను కట్ చేయకుండా ఇలా కాయలు కాయలుగానే పాలు పోసి కూర వండుతాను. అందుకే అన్నీ ఒకేలాగా ఒకే సైజులో ఉన్న కాయల్ని తీసుకున్నానండి. ఇలా ఒకే సైజు కాయలు అయితే ఒకే రకంగా ఉడుకుతుంది. ఇవైతే బాజీ కోసం కొంచెం పెద్దవి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నెని తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేయాలి. నేనైతే పల్లి నూనె వేసానండి. వేసి దీంట్లో మనము ఈ బాజీకి కావాల్సిన పెద్ద పెద్ద కాయల్ని వేస్తున్నాను. వేసి ఇలా ఆ కాయలంతా నూనె పట్టేలాగా కలుపుకొని ఈ చిన్న చిన్న కాయల్ని కర్రీ కోసం ఇలా కుక్కర్లో వేసి వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసి కొంచెం హాఫ్ బాయిల్ కంటే ఎక్కువ ఉడికిస్తాను వీటిని. ముక్కలైతే మనం తాలింపులో వేసుకోవచ్చు. ఇలా కాయలు కాయలుగా వండుతున్నాను కాబట్టి ఇలా కుక్కర్లో వేసి మొదట ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి సిమ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్ మీద పెట్టుకొని ఈ కుక్కర్ పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాల లోపట ఉడికిపోతాయండి. ఈ పక్కన స్టవ్ వెలిగించుకుని ఈ బాజీకి కావాల్సిన కాకరకాయలన్నీ ఇలా కలిపేసి ఆయిల్ పట్టించి పెట్టేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని మనం దాన్ని మధ్య మధ్య కలుపుతూ ఉండాలి. అంతలోపు మనం ఉల్లిపాయల్ని కోసుకుందాం. ఇలా కూరకైతే కొంచెం పెద్ద సైజులో కోసేసాను. బాజీ కోసం ఇలా సన్నగా కోసేసాను. ఇలా సన్నగా కోసుకుంటూనే బాగుంటుందండి. తాలింపు కోసం వెల్లుల్లి కూర కోసం ఈ కర్రీలో కారమే వేస్తాను, కానీ తాలింపు కోసం ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే ఇలా మధ్యకు కాటు పెట్టుకొని పెట్టేస్తున్నాను. కూర కోసం ఒక కరివేపాకు రెమ్మ. ఇప్పుడు మనం ఈ బాజీ కోసం పెట్టిన కాకరకాయల్ని ఇలా మూత తీసి మధ్య మధ్య కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒక్క వైపే మాడిపోతాయి. ఇలా మనం ఒక అర నిమిషానికి ఒకసారి ఇలా మూత తీసి కలిపి మూత పెట్టుకుంటే సన్నని సెగ మీద మంచి బ్రౌన్ కలర్లో ఉడికిపోతాయి. చూడండి, ఇలా మధ్య మధ్య మనం కలుపుకోవాలి దాన్ని. ఇలా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఉడికిపోయాయేమో చూద్దాం. స్టవ్ కట్టేశాను. దాంట్లో ఉన్న కొద్దిగా ప్రెషర్ను కూడా తీసేస్తున్నాను. ఒక 5 నిమిషాలు అయిందండి. దీన్ని ఇప్పుడు మూత తీసి మనం ఈ గిన్నెతో సహా ఇలా ఊపేసుకోవాలి, గుండ్రగా తిప్పాలి. నేను మూత లేకుండా తిప్పానని మీరు కూడా మూత లేకుండా తిప్పకండి, మూత పెట్టేసుకొని తిప్పండి. మనం ఇలా రౌండ్గా తిప్పినప్పుడు ఆ పైన ఉన్న సన్న సన్నటి ఆ ముళ్ళలాగా సన్న సన్నగా ఉంటాయి కదా, అవన్నీ ఊడిపోతాయి. చూడండి, అలా ఇలా ఊడిపోతాయి. మనం ఇప్పుడు ఇవి వాటర్లో నుండి తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇవి కొందరికి చేదుంటాయని నచ్చవు, అందుకని ఇలా చేస్తే అవన్నీ ఊడిపోతాయి. ఇప్పుడు మనం కాకరకాయలు ఫ్రై అయ్యాయో చూద్దాం. చక్కగా గోల్డ్ కలర్లో ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. అవి చల్లారేలోపు మనం ఈ కాకరకాయ కూర తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది పాలు పోసే కూర కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు, కొద్దిగానే వేస్తున్నాను. వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మనం ముందుగానే తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు వేసి కొద్దిగా ఇలా తిప్పేసి ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసి ఇలా కలిపేద్దాం. మనం దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేద్దామండి. ఉప్పు వేస్తే తొందరగా బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. చూడండి, ఇలా పచ్చిమిర్చి కూడా వేసి కలిపేసి ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, కరివేపాకు రెబ్బలు వేసి కలిపేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టుకున్న కాకరకాయల్ని వేద్దాం. చూడండి, పై పొరుసులంతా ఊడిపోయి రౌండ్గా అయ్యాయి అవి. ఇప్పుడు మనం దీంట్లో పాలు, ఈ పాలు ముందుగానే పోసుకోవాలండి, తాలింపులోనే పోసుకోవాలి. ఇలా పాలు పోసి తర్వాత పంచదార, మాకైతే ఇలా పంచదార వేయడమే నచ్చుతుంది. మీకు నచ్చకపోతే పంచదార వేసుకోవద్దు. కావలసినంత ఉప్పు, కారము వేసి ఈ కాయలకంతా పట్టేటట్టుగా, ఆ ఉప్పు కరిగిపోయేటట్టుగా ఇలా కొంచెం కలుపుకోవాలి, మంచిగా కలిసేటట్టు. ఎందుకంటే మనం ఉప్పు కారం వేయడం వల్ల పాలు విరిగిపోతాయి. ఆ విరిగిపోయి మనకు మంచిగా అవి ఇట్లా చిన్న చిన్న విరిగిపోయిన ముద్దలు ముద్దలుగా ఉంటేనే కూర మంచిగా అనిపిస్తుంది. అందుకే మనం తాలింపులోనే అన్నీ వేసేసుకున్నాం. ఇంకా కొద్దిగా పాలు పోద్దాం. పోసేసి కలిపేసి మనం ముక్కలు కోసిన కర్రీకైతే కుక్కర్ మూత పెట్టుకోవచ్చు. కానీ మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి నేను ఇక్కడే ఉన్నానని మూత పెట్టట్లేదు. అంతలోపు మనం ఈ కాకరకాయ బాజీ కలిపేసుకుందాం. ఇవి చల్లారిపోయాయి. దీంట్లో ఇప్పుడు కారము తగినంత, ఎవరికి కావాల్సినంత వాళ్ళకు, ఉప్పు, ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా చిదిపినట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఈ ఒక రెండు కాయలైతే బాగా ముదిరిపోయాయి. మాకు ఇలా ముదురు కాయలే ఇష్టము. అవి పంటికి తగులుతూ నమిలేటప్పుడు టేస్ట్గా అనిపిస్తాయి. ఇలా నచ్చకపోతే మీరు లేతగా ఉన్న కాయల్ని తీసుకోవచ్చు. ఈ బాజీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఇది నచ్చని వాళ్ళు ఉండరు. ఇలా అంతా మంచిగా కలిపేసుకుందాం. కలిపేసుకొని చూడండి, కలర్ఫుల్గా బాజీ తయారైపోయింది. సన్నని సెక మీద మనం ఉడికించాం కాబట్టి మొత్తం మెత్తగా అయిపోయింది చూడండి. మనం మంట ఎక్కువ పెడితే మాడిపోతాయి కాకరకాయలు, లోపల ఉడకవు. కాబట్టి మనం సన్నని సెక మీద ఉంచి ఒక 5-6 సార్లు కలుపుతూ ఉండాలి మధ్య మధ్య. బోడ కాకరకాయ బాజీ రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈలోపు మనం కర్రీ చూసేద్దాం.
ఉడికిపోయిందండి. చూడండి, పాలు విరిగిపోయి ఇలా చిన్న చిన్న ముద్దలు ముద్దలుగా మంచిగా చూడడానికి కలర్ఫుల్గా కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు పంచదార ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. పాలల్లో కూడా కొంచెం తీపి ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. మాకైతే కొద్దిగా పంచదార కావాలని వేశాను. చూడండి ఎంత బాగుందో కూర. ఒకసారి కర్రీ అని ఒకసారి కూర అని మాట్లాడుతుంది అనుకుంటారేమో చూసే వాళ్ళకి. కొందరికి ఒకసారి కూర అన్నప్పుడు అర్థమవుతుంది, ఒకసారి కర్రీ అన్నప్పుడు అర్థమవుతుంది. అందుకనే ఇలా మాట్లాడుతున్నానండి. చక్కగా బోడకాకరకాయ కూర పాలు పోసి కాయలు కాయలుగానే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఈ కర్రీకి మనం అన్నంలోకి కాంబినేషన్గా ఏం కలుపుకోవాలంటే మేమైతే ఇలా పప్పు కలుపుకుంటామండి. ఇలా ముద్దపప్పు కలుపుకొని తింటాము. చూడండి ఎంత కలర్ఫుల్గా బాజీ కూర తయారైపోయింది. మీకు తప్పకుండా నచ్చుతుందండి. తప్పకుండా మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.